సస్పెన్స్, ఫాంటసీ థ్రిల్లర్ సినిమాలకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ జోనర్లో వచ్చిన సినిమాలు హిట్ అవ్వాలంటే ఆ రూల్స్ను ఖచ్చితంగా పాటించాల్సిందే. మొదటిది, సినిమా కథ ఫుల్ స్వింగులో సాగుతూ ఉన్నప్పుడు, మంచి ఎపిసోడ్ నడుస్తున్నప్పుడు ఠకీమని ఫ్లాష్ బ్యాక్కు వెళ్ళకూడదు. అప్పుడేం జరిగిందో తెలుసా అంటూ ప్రేక్షకులకు వెంటనే మరో స్టోరీని చూపించకూడదు. అలా చేస్తే ఆ కథతో ప్రేక్షకుడు డిస్కనెక్ట్ అయిపోతాడు. అరే బాబు, అక్కడ నానా బీభత్సం జరిగిపోతుంది, హీరో చచ్చిపోతాడో ఏమో అని మేము టెన్షన్ పడుతుంటే మధ్యలో ఈ బొక్కలో ఫ్లాష్ బ్యాక్ అవసరమా అని ప్రేక్షకులు మనసులోనే కాదు బయటకు కూడా అనేస్తారన్నమాట. ఇక రెండోది, ఓ భయంకరమైన ఊళ్ళు చూపించి ఆ ఊళ్ళోకి వెళ్తే బయటకు రాలేరు, చచ్చిపోతారు అని తెలిసి కూడా వెళ్తే చూపించే ప్రతి సీన్ కూడా వారెవ్వా అని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయాలి. ప్రేక్షకులకు వెన్నులో వణుకు పుట్టించాలి. కానీ అలా కాకుండా అంత భయంకరమైన ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత కూడా కామెడీని చేద్దామని ప్రయత్నిస్తే, దయ్యాలతోనే మైండ్ గేమ్ ఆడుతూ కామెడీని పండించాలని ట్రై చేస్తే బొక్క బోర్లా పడటం గ్యారంటీ. ఇక మూడో రూల్, కథలో కాన్ఫ్లిక్ట్ బలంగా ఉండాలి. అవును, హీరో అనేవాడు చచ్చిపోవడానికి కూడా తెగించాడు అంటే అందుకు బలమైన కారణం ఉండాలి. ఆ కారణానికి హీరోకు మధ్య ఎమోషన్ క్యారీ అవ్వాలి. అవునురా బాబు, హీరో కనుక చావో రేవో ఆ ఊళ్ళోకి వెళ్ళి అనుకున్నది సాధిస్తేనే వాడి జీవితానికి ఓ సార్థకత, లేదంటే మాత్రం బతికినా చచ్చినట్టే అన్న ఫీలింగ్ ఆడియన్స్లో కూడా కలగాలి. అప్పుడే ప్రేక్షకుడు కూడా హీరో కథలోకి వెళ్తాడు. హీరోతో పాటు ఆ భయాన్ని, ఆ బాధను ఫీల్ అవుతూ ఉంటాడు. అలా కాకుండా కోర్ పాయింట్ సిల్లీగా ఉంటే మాత్రం కథ కాశీకి వెళ్ళిపోవటం గ్యారంటీ. ఈరోజు విడుదలైన Ooru Peru Bhairavakona సినిమాలో అదే జరిగింది. ఈ సినిమా దర్శకుడు విఐ ఆనంద్ మంచి పాయింట్ను తీసుకున్నాడు. గరుడ పురాణంలో ఓ 4 పేజీలు మిస్ అయ్యాయి అన్నాడు. మిస్ అయిన 4 పేజీలే bhairavakona అనే ఊరు అన్నాడు. ఆ ఊరు అక్కడ ఉందని వేరే ఎవ్వరికీ తెలియదని కూడా చూపించాడు. కానీ తీరా చూస్తే ఆ ఊళ్ళో ఏం జరుగుతుందయ్యా అంటే ఏమీ లేదు, ఒట్టి డొల్లా. పగలు దయ్యాలు ఉండవు, సూర్యోదయం అయితే చాలు దయ్యాలు మాయమైపోతాయి. మళ్ళీ సూర్యాస్తమం అయితే చాలు దయ్యాలు ప్రాణం పోసుకుంటాయి. పోనీ అవి ప్రాణం పోసుకున్నాక ఏమైనా అరచకాలు చేస్తున్నాయా అంటే, మనుషులను చంపేస్తున్నాయా అంటే అది కూడా లేదు. ఊరు దాటి బయటకు పోలేవు. అలా అని తమ పగను తీర్చుకునేందుకు కూడా ట్రై చేయవు. అలా ప్రయత్నించినా వాటికి శక్తులు కూడా ఉండవు. మరి అలాంటి ఊర్లోకి హీరో గారు ఓ శుభముహూర్తాన, సారీ దుర్ముహూర్తాన ఎంట్రీ ఇస్తాడు. పొరపాటున ఆ ఊళ్ళోకి వచ్చేస్తాడు. అప్పుడు మొదలవుతుంది అసలు ఆట. హీరో వద్ద ఉన్న బంగారం బ్యాగ్ను ఆ దయ్యాలు కొట్టేస్తాయి, అంటే చోరీ చేస్తాయన్నమాట. మరి దయ్యాలు కొట్టేసిన ఆ బంగారం బ్యాగ్ను హీరో ఎలా దక్కించుకున్నాడు? అసలు ఆ బంగారం బ్యాగ్ ఎక్కడిది? దయ్యాలకు ఆ బంగారం బ్యాగ్కు లింక్ ఏంటి? అసలు దయ్యాలకు బంగారం బ్యాగ్ను చోరీ చేయాల్సిన అవసరం ఏమిటి? భైరవ కోనకు హీరో పొరపాటున వెళ్ళాడా, లేక భైరవ కోనలో ఉండే ఓ శక్తే హీరోను అక్కడకు రప్పించిందా? హీరోయే తను ప్రేమించిన హీరోయిన్ను ఎందుకు చంపాల్సి వచ్చింది అన్నది సినిమా కథ. ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం తెలియాలి అంటే ఆ Ooru Peru Bhairavakona అనే సినిమాను చూడాల్సిందనమాట. వాస్తవానికి ఈ సినిమా పేరు కానీ, ఆ bhairavakona అనే ఊరు కానీ, దాని చుట్టూ అల్లుకున్న కథలు కానీ కాస్త డిఫరెంట్గానే ఉన్నాయి. ఆ ఊళ్ళో కనిపించే ప్రతి సీన్ కూడా భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. అయితే ఆ భయాన్ని క్యారీ చేస్తూ మంచి సీన్లు, మంచి స్క్రీన్ ప్లే కనుక పడి ఉంటే బాగుండేది, సినిమా ఫలితం వేరేలా ఉండేది. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుండి ఇంటర్వెల్ సీన్ వరకు కథ సాదా సీదాగా నడుస్తూ ఉంటుంది. మరీ బోర్ అయితే కొట్టదు. ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తో కథను అసలు కథలోకి తీసుకెళ్లేలా చేస్తుంది. అమ్మయ్యా, ఇప్పటికీ అసలు కథలోకి వచ్చేసాడనమాట దర్శకుడు. ఇక అసలు ఆట సెకండ్ హాఫ్లో ఉంటుందన్నమాట అని మనం అనుకుంటాం. తీరా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన వెంటనే ఓ సిల్లీ గేమ్తో కథ కొనసాగుతుంది. బంగారు నగలున్న బ్యాగ్ను దెయ్యాల నుంచి మళ్ళీ దక్కించుకోవడానికి హీరో వేసే ఆ ఎత్తుగడను చూసినప్పుడే ఎక్కడో తేడా కొడుతోంది సీనా అని అనిపిస్తూ ఉంటుంది. అలా డౌట్ పడినట్టుగానే కథ కూడా సినిమాలో కనిపించే కర్రలాగా అష్ట వంకరలో తిరుగుతుందన్నమాట. అన్నట్టు ఈ సినిమాలో హీరో చేతిలో ఓ కర్ర కనిపిస్తూ ఉంటుంది కదా, దానికి ఏదో మహాద్భుత శక్తి ఏమైనా ఉందేమో అనుకుంటాం కదా, ఆ కర్రతోనే ఏదో కీలక అంశం ముడిపడి ఉంటుంది అనుకుంటాం కదా. సినిమా పోస్టర్లను చూస్తే అదే అనిపించడం సహజం. కానీ సినిమాలో ఆ కర్రకు అంత సీనేమీ లేదు. జస్ట్ దయ్యాలను కొట్టడానికి పనికొచ్చే కర్ర అంతే. అంతకు మించిన ప్రాధాన్యత ఆ కర్రకు ఏమీ లేదు. హీరో ప్రాణాలకు తెగించి మరీ ఆ భైరవ కోణంలోకి ఎందుకు వెళ్తాడు అన్నదానికి సరైన జస్టిఫికేషన్ లేదు. వాస్తవానికి హీరోకు డబ్బు కావాలి. ఆ డబ్బును దయ్యాలు ఎత్తుకెళ్ళిపోయాయి. లోపల ఉన్నది దయ్యాలు కదా, ప్రాణాలే పోతాయి కదా. బుద్ధి ఉన్న ఏ వ్యక్తి అయినా ఏ దొంగ అయినా ఏం చేస్తాడు? బతుకుంటే మరో 10 దొంగతనాలు చేసుకుని అయినా మన సమస్యని తీర్చేసుకుందాము, ముందైతే ప్రాణాలను కాపాడుకుందాము అని అనుకుంటాడు తప్పితే, లేదు లేదు నాకు ఆ బ్యాగే కావాలి, అందులోని నగలే కావాలి, ఆ డబ్బుతోనే నా సమస్య తీరిపోవాలి అని పోయి పోయి నిప్పుల కుంపటిలో తల పెట్టుకుంటాడా? పోయి పోయి దయ్యాల కొంపలోకి దూరతాడా? లేదు కదా. కానీ ఈ సినిమాలో హీరో మాత్రం అదే పని చేస్తాడు. తాను వెళ్ళడమే కాకుండా తనతో పాటు ఓ హీరోయిన్ను మరో కమెడియన్ను తీసుకెళ్ళిపోతాడు. నువ్వు వెళ్తే వెళ్ళవయ్యా, అవసరం నీది, మేము మాత్రం ప్రాణాలతో బయటకు వెళ్ళాలనుకుంటున్నాము, చావాలి అనుకోవటం లేదు అంటూ ఆ హీరోయిన్ కానీ ఆ కమెడియన్ కానీ మాట మాత్రానికైనా అనరన్నమాట. ఎంత సిల్లీ కదా. ఇక ఈ సినిమాలో అసలు కాన్ఫ్లిక్ట్ ఒకటి ఉంటుంది. హీరోయిన్కు ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం నెరవేర్చుకునే క్రమంలో హీరోయే హీరోయిన్ను చంపేస్తాడు. అవును నిజమే. ఎందుకు అలా అన్నది సినిమాలో చూడండి, తప్పదు, రివీల్ చేయను. అయితే ఆ సమస్య అంటూ ఒకటి ఉంది కదా, అదే మరీ సిల్లీగా ఉంటుంది, అంతగా జనాలకు కనెక్ట్ అవ్వదు. కథలో కాన్ఫ్లిక్ట్ బలంగా లేకపోవడం వల్ల సినిమా అన్నది జనాలకు పెద్దగా కనెక్ట్ అవ్వడం మానేసింది. ఇక మరో పాయింట్ ఏమిటంటే పాటలు. ఈ సినిమాలో ఒకే ఒక్క పాట బాగుంది, నిజమేనే చెప్తున్నా అనే పాట ఒక్కటే బాగుంది. ఫస్ట్ హాఫ్లో మరో పాట కూడా ఉంది, కానీ అదేమంత ఇంప్రెసివ్గా లేదు. ఇక ఇలాంటి సినిమాలకు బీజిఎం అనేది ప్రాణం కదా. పర్లేదు, బీజిఎం అయితే బాగానే ఉంది, కానీ ఆ బీజిఎంకు తగ్గట్టుగా ఎలివేషన్స్, భయం గొలిపే సీన్లు ఉండి ఉంటే బాగుండేవి. ఇలాంటి సినిమాలకు సర్ప్రైజ్లు, షాకింగ్ ట్విస్టులు చాలా చాలా అవసరం. కానీ ఈ సినిమాలో అలాంటి షాకింగ్ ట్విస్టులు ఏమీ లేవు. జస్ట్ ఒకే ఒక్క ట్విస్ట్ ఉంది, అది కూడా గొప్పగా ఏమీ లేదు. ప్రాణంగా ప్రేమించిన హీరోయిన్ని హీరో ఎందుకు చంపేశాడు అన్న ట్విస్టుకు తగ్గట్టుగా మంచి కారణం అయితే ఏమీ లేదు. అందుకు అది షాకింగ్ ట్విస్ట్ అని దర్శకుడు అనుకున్నా ఆ ట్విస్ట్ సినిమాలో తేలిపోయింది. మరి ఈ సినిమాలో ఏమీ బాగాలేదా అని అడిగితే ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, పర్లేదు, కాస్త చూడబుల్గానే ఉంది. సెకండ్ హాఫ్ వరకు లాక్కొస్తుంది, అదొక్కటే బాగుంది. సెకండ్ హాఫ్ అంతా డొల్లా, ఏమీ లేదు. sundeep kishan కొత్తగా ట్రై చేశాడు కదా, కాస్త ప్రోత్సహిద్దాం అనుకునే వాళ్ళు ఓసారి వెళ్ళి చూడొచ్చు, లేదంటే ఓటీటీలోకి వచ్చేదాకా ఆగొచ్చు. Choice is yours. ఇదండి Ooru Peru Bhairavakona అనే సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.